ఏం లేకుండా వచ్చిన అదేనా ధైర్యం ఏమో అయితే మళ్ళీ మిమిక్రీ ఉంది నేను స్టేజి మీద మళ్ళీ మిమిక్రీ కార్యక్రమాలు చేసుకుంటాను కాకపోతే అప్పుడు నాకు పది రూపాయలు ఇచ్చారు ఇప్పుడు వంద రూపాయలు ఇస్తారు అంతే తేడా ఒక ఫేమ్ అనే ఒక కదా మరి ఒక రంగు పడింది కాబట్టి కదా ఒక రంగు పడింది కాబట్టి అది నా నా మిమిక్రీ నా నమ్మకం నా ధైర్యం నా అన్నం ఈ ప్రజెంట్ ట్రెండ్ లో ఇలాంటి సినిమాలు చూస్తున్నారు తెలంగాణ బేస్ లేకపోతే ప్రాంతీయత తెలంగాణ ప్రాంతీయత ఎత్నిసిటీ ఆఫ్ తెలంగాణ అక్కడ నువ్వు చెప్పినట్టుగా రజాకార్ మూమెంట్స్ దగ్గర నుంచి బంజారాలు వాళ్ళ తాలూకా ప్రస్థానం గురించి నువ్వు దేవులను మాట్లాడు నేను విన్నాను అది ఆ అబ్జర్వేషన్ లో నువ్వు ఈ సినిమా చేయడం అనేది బలగం ఇన్స్పిరేషన్ ఇది నా బలగం సినిమా కాదు గురుగారు చాలా మంది మరో బలగం సినిమా అని అంట లేదు అలాంటి కాదు నా ఇన్స్పిరేషన్ ఏంటి అంటే అమీర్ ఖాన్ ప్రొడక్షన్స్ అని బాలీవుడ్ లో ఉంటాయి చిన్న చిన్న కథలు పిట్ట కథలు అంటారు వాటిని గరుడ వేగంతో వెళ్తాయి చిన్నవి వాళ్ళు ఎంత కోటి రెండున్నర కోట్లలో చిన్న కుర్రాలను పెట్టి అద్భుతమైన కథను అల్లుతూ ఉంటారు దాని తర్వాత బాలీవుడ్లోనే సల్మాన్ ఖాన్ ఫ్యాన్ అని ఒక సినిమా తీశాడు సల్మాన్ ఖాన్ అని కలవడానికి అక్కడ చేసిన విపరీతమైన ప్రయత్నాలు అది కథగా అల్లి సినిమా చేశారు అది అది ప్రఖండ విజయం అక్కడ చిన్న సినిమా అది నా సినిమాకి మూల కారణం మరాఠీ మూవీస్ నా సినిమాకి మూల కారణం తమిళ్ మూవీస్ నా కళకి మూల కారణం తమిళ్లో ఉన్న లేయర్ లో కింద అట్టడుగురులో లేయర్స్ మట్టి వాసన ఉంటాయి రకమైన ట్రింట్లో వస్తాయి మీరు ఎయిటీస్ నైన్టీస్ లో భారత రాజగారు ఎక్కువ చేశాడు భారత రాజు గారు ఎక్కువ చేశారు ఆ ట్రింట్ కథలు చాలా చక్కగా వామిష్ లైట్ లో ఒక చక్కని మట్టి వాసనతో ఉన్నటువంటి ఉదోకటి ఉంటుంది మీరు మాల్గుడి కథలు అన్ని గురించి చూస్తే ఆ ట్రింట్ ఆఫ్ కలర్ నేను అందుకే గరుడవిగా అంజన్ గారిని పట్టుకొని తమిళనాడు తెలుగువాడైనా కూడా తమిళ్లో జరుగుతుంటే నేను వెళ్ళి నాకు ధనరాజ గారే సహాయం మళ్ళీ అది ఎటు తిరుగు మళ్ళీ నాకు అంతా ధన ప్రయోదశ నడుస్తూ ఉంది ఆయన ప్రయాణంలోనే ఉన్నాను తప్ప ధనం లేదు ఇక్కడ వెళ్ళి కథ చెప్పి ఒప్పించి ఆయనని పిలిపించి ఇక్కడ చేస్తే ఆయన అదే ఇంట్లో నాకు ఎట్లా కావాలో అలాగా నాకు అన్నిటికీ ఆ ఎగ్జాంపుల్ మీరు మరాఠీ సినిమాలు చూస్తే గురువుగారు మరాఠీ సినిమాలు ఇలాంటివి బాగా వస్తూ ఉంటాయి రూరల్ బాగా రస్టిక్ రూరల్ ఏరియాలో అది ఆ కథలు బాగా ఎస్ యువర్ కథ అదే ఆలోచనతో రాసుకున్న గొప్ప ప్రయాణమే ఈ కేశవ చంద్ర రమాత్ ఒక లంబాడి కుర్రోడి కథ ఒక రొట్ట ఒక తేనె ఒక పిచ్చుక ఒక పిచ్చుక గూడు కల్మషన్ నిష్కల్మషన్ లేని ఒక మనిషి కాలుష్య వాతావరణానికి హైదరాబాద్లోకి అడుగుపెట్టి గురైనటువంటి సందర్భం ఆ పెయిన్ ఆ బాధ అన్నిటిని కలబోసిన అదే మొత్తం పుష్ాన్న భోజనం ఉంటుంది పూర్ణంతో సహా అన్నీ ఉంటాయి నా సినిమా పూర్వం జాగ్రత్త రహో అనే సినిమా వచ్చింది గురుగారు రాజ్ కపూర్ తను ఒక విలేజ్ నుంచి సిటీకి వస్తాడు చూసావా నువ్వు అది మీరు రేపు నా సినిమా చూసాక ఆ రివ్యూలో ఈ పదాన్ని అంటే ఇప్పటివరకు నా మనసులో ఉంది నేను బయటికి చెప్పలేదు ఎందుకు చెప్తే మళ్ళీ దీన్ని పోలుస్తారేమో అని యాదృచ్ఛికంగా మీరు పోల్చారు చెప్పండి మీరు అంటే నువ్వు చెప్తుంటే నాకు జాగ్రత్త రహో గుర్తొచ్చింది నేను చెప్తే దానికి విలువ ఉండదు మీరు చెప్తేనే ఉంటుంది అదే నేను అంటున్నాను నువ్వు చెప్తుంటే నాకు జాగ్రత్త రహో గుర్తొచ్చింది ఎందుకంటే రాజ్ కపూర్ ఈజ్ ఏ సింపుల్ టన్ అంటే అమాయకుడు సిటీకి రావడం ఇక్కడ ఎలా గురయ్యాడు కార్లు ఏంటి సేమ్ గురుగారు రేపు నన్ను అక్కడ అలానే చూస్తారు కమేడియన్లు అయితే చూడరు మీరు నన్ను స్క్రీన్ మీద చూసి అబ్బాయి బిడ్డకి ఏదన్నా సహాయం చేయాలని సీట్లో కూడా లేచేస్తారు వీడికి ఏదన్నా ఇంత పట్టడి అన్నం పెట్టాలి అలాగా వెళ్ళిన వాడే కేశవ చంద్ర రామావత్ ఓకే కానీ ఒక టెక్నికల్ డౌట్ అడుగుతాను బికాజ్ యూఆర్ మోర్ ఎక్స్పోజర్ టు ది వరల్డ్ చాలా తెలివైన వాడివి మంచి పరిపక్వతతో అర్థం చేసుకుని మాట్లాడి ప్రపంచం తిరిగావు అన్ని చోట్లకి విదేశాలకు కూడా వెళ్ళొచ్చావు బట్ టుడే ది వరల్డ్ విలేజ్కి సిటీకి ఏదో ఆ సరౌండింగ్స్ లొకేషన్స్ తప్పితే మైండ్ సెట్స్ అన్నీ ఒక్కలాగే ఉన్నాయబ్బా మారిపోయారు అడ్వాన్స్ అయిపోయారు విలేజెస్లో కూడా పూర్వంలాగా ఇప్పుడు బంజారాస్ మీద నువ్వు కత్తిసావు డస్ ఇట్ బిలాంగ్ టు ఎనీ పీరియడ్ ఒక పీరియడ్ ఫిల్మ్ లాగా ఏదైనా ప్రజెంట్ చేసేవా పీరియడ్ ఫిల్మ్ మీ అంటే ఒక టైంలో గురువుగారు ఇది మంచి మాట ఇది అందరు అలానే ఉన్నారని అందరు అలానే ఉన్న సినిమా అలా ఉండదు సినిమా మనిషిని మెలుకోలేని పిల్ల చేస్తుంది సినిమా సినిమానే అంటాం కదా సినిమా మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తుంది మన పూర్వీకుల్ని సినిమా మళ్ళీ మళ్ళీ మన యాషని భాషని సంస్కృతిని మళ్ళీ డెఫినెట్గా వంద సంవత్సరాలు అయినా సినిమాని క్రియేట్ చేస్తుంది అది ప్రతి పది పది సంవత్సరాలకు ముప్పై సంవత్సరాలకు వందేళ్లకు చక్రం మారుతూ ఉంటుంది ప్రపంచ చక్రం అన్ని చక్రాలు మారిన సినిమా అని ఒక అని తిరిగి ఒకటి ఉంటుంది అది మారదు అది మారనే మారదు నా సినిమాలను నేను అదే చూపించా పల్లె మారదు మనం మార్చబడ్డాం మార్పు తీసుకుని వచ్చేలా వాళ్ళ మీద మన యొక్క అధునాతనకరమైనటువంటి అభివృద్ధి పేరుతో మనం రుద్దపడ్డాం కోర్స్ నువ్వు అన్నదాంతో నేను హండ్రెడ్ పర్సెంట్ ఎక్కి పిలుస్తాను అంటే ఇన్ జనరల్ గా అప్పుడు జాగితరేహో రాజ్ కపూర్ తీసిన టైంలో బొంబాయి కూడా మన కరీంనగర్ పక్కన విలేజ్ లాగా ఉండేది అవును ఆ విలేజ్ ఇంకెలా ఉంటుంది బాంబే అలా ఉండేది అవును ఏవో కార్లు గీర్లు పెద్ద బంగ్లాల్లో ఉంటుంది తప్పితే బట్ లివింగ్ స్టైల్ కానీ మైండ్ సెట్స్ కానీ అండర్స్టాండింగ్ ఎబిలిటీస్ కూడా మన కరీంనగర్ పక్కన పల్లెటూరు బాంబేకి ఇంకా పల్లెటూరు నుంచి రాజకీయ తాలూకా వాసన కనపడుతుంది ఇక్కడ నుంచి డెబ్బై ఆరు కిలోమీటర్లు ఎనభై కిలోమీటర్లు షాద్ నగర్ నేను తీశా మీకు చూస్తే తూర్పు గోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా చక్కగా సెలగేర్లు పచ్చడి చీర కట్టుకున్న పొలాలు కనపడతాయి పశ్చిమ గోదావరిలో మళ్ళీ తెలంగాణలో అలా నేను చూపించా ఇక్కడ నుంచి ఒక యాభై డెబ్బై కిలోమీటర్లో చూపించాను నేను ఓకే అలాగా ఇందులో మీరు అన్నట్టు ఆ పాయింట్ తీసుకోవడం మంచిది ఏ కలమషన్ లేని అప్పుడే అలా పుట్టి అలా పెరిగిన కుర్రవాడు ఇలా ఒకేసారి హైదరాబాద్ అనే మహానగరంలోకి అడుగు పెడితే బస్సు దిగంగానే బెంబేలు అసలు ప్రతిదీ కొత్త కదా వాడికి పెద్ద పెద్ద రోడ్స్ కార్లు డబుల్ ట్రామ్స్ డబుల్ డక్కర్సు ఇవన్నీ అంటే ఇప్పుడు నువ్వు అంత కాంట్రాస్ట్ చూపించడానికి అవకాశం దొరికింది టెక్నికల్గా దొరికింది గురుగారు నాకు అందుకే గరుడవే గాంజీ గారు టెక్నికల్గా నేను డైరెక్షన్ చేద్దాం అనుకుని రాసుకున్న కథ ఇది మరి ఎందుకు ఎన్ని మన డబ్బులు పెట్టాము మనం ప్రొడక్షన్ ఒక ఆడపిల్ల వదిలేయలేము అమ్మాయికి చూసుకోవాలి అనుకుని అందరికి అన్నం పెట్టాలి ఓన్ చేయాలి ఈవినింగ్ ఒకప్పుడు చెక్కులు తీసుకోవడమే తెలుసు కానీ ఇవ్వడం తెలియదు ఈవినింగ్ వచ్చాము కానీ బేటాలంటారు అయబాబాయ్ తీసుకో మంచి మంచినీళ్ళు సినిమా అంటే మంచినీళ్ళ ప్రయాణం మీద నోట్ల గట్ల వెళ్ళిపోతే నోట్ల కట్టు ఈవినింగ్ కాగానే టేబుల్ వేసుకొని అన్నీ వెళ్ళిపోతున్నాయి మనకు తెలిసిన విద్య కాదు చెక్కులు తీసుకోవడం కానీ తెలియని ప్రయాణం ఈవినింగ్ కాగానే సార్ బిల్ అంటారు ఇదేంట్రా నేను ఇప్పుడు ఎరగనే ఇవన్నీ మాకెందుకు వచ్చిన కష్టాలు ఏం తెచ్చుకుని కష్టాలు కొనేం తెచ్చుకోలేదు గురువు ఖర్చు పెట్టి తెచ్చుకున్నాను కానీ కొని తెచ్చుకోండి ఇప్పుడు నువ్వు అందరికి చెక్లు అంటే కొనుక్కోవడమే కదా అంతే వాళ్ళ దగ్గర నుంచి వర్క్ కొనుక్కోవడం వాళ్ళ వాళ్ళ మెరిట్ కొనుక్కోవడం వాళ్ళ టాలెంట్ కొనుక్కోవడం కొనుక్కొని తెచ్చుకున్నాం కొనుక్కొని తెచ్చుకుని కష్టాలు కష్టం ఇది కానీ అప్పటికి లైట్ ఆఫీసెస్ దగ్గర నుంచి ప్రొడక్షన్ వరకు నాకు అందరూ సహకరించారు నేను బీడేలు పెరిగిన బిడ్డగా సినిమాలు ఇక్కడిక్కడే తిరిగి మిమిక్రీలు చేసుకున్న బిడ్డగా నేను అందరూ చూశారు కాబట్టి మీకు ఆ అడ్వాంటేజ్ మామూలుగా లేదంటే ఈ సినిమా తీయటం అనేది అసలు కాదు అందుకే మన స్టేజ్ మీద శివ గారు అన్నారు ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు కాదు సినిమా సినిమా సినిమాటేజ్